కంటికి కనిపించని ఒక కామాంధుడితో ఆడపిల్ల ఎల్లప్పుడూ యుద్ధం చేస్తూనే ఉంటుంది. కపట వ్యక్తుల నుండి కన్న తండ్రి దాకా తనను తాను ఎల్లప్పుడూ కాపాడుకోవలసిందే. తన ప్రొఫైల్ ఫోటో చూసి మోజు చూపిస్తాడు ఒకడు. ఆన్లైన్లో అర్ధనగ్నంగా కనిపించాలి అంటాడు మరొకడు. అసభ్యకరమైన మాటలతో, మార్ఫింగ్ ఫోటోలతో పైశాచికం చేస్తాడొకడు. 6 ఏళ్ల బాలిక నుండి 60 ఏళ్ల బామ్మ దాకా వేధింపులకు గురి అవుతూనే ఉన్నారు. గుండె నిండా భయంతో, కంటి నిండా కన్నీటితో క్షణక్షణం కుమిలిపోతూ ఎందరో ఆడబిడ్డలు చీకటిలో మగ్గిపోతున్నారు. ముందుకు రండి, మీ బాధను వ్యక్తం చేయండి. మహిళలకు మహిళలే తోడుగా అంటూ she cyber hub foundation ఎల్లప్పుడూ మీకు సహాయంగా ఉంటుంది.